నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉన్నాయనే పూర్తి అంశాలన్నిటి గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈరోజు అనేది ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మహాలయ అమావాస్య పితృపక్షానికి ముగింపు భావిస్తారు. దానికి సంబంధించినటువంటి మహాలయం అమావాస్య రాబోతుంది. ఈరోజు పితృదేవతలకు తర్పణం చేస్తే వారు తృప్తి చెందుతారని ఈ వివరాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే ఫ్రెండ్స్, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని, స్వభావాన్ని కలిగి ఉంటారు. బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక మహాలయ అమావాస్య పితృపక్షానికి ముగింపు భావిస్తారు. ఈ 2025వ సంవత్సరం సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం రోజున మహా ఆలయ అమావాస్య పితృపక్షానికి ముగింపు భావిస్తారు. ఈ 2025వ సంవత్సరం సెప్టెంబర్ 21వ తేదీన మహాలయ అమావాస్య రాబోతుంది. ప్రతిరోజు పితృతర్పణాలు చేసేవారు తృప్తి చెందుతారని మన వంశాన్ని శ్రేయస్సు కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇది అమావాస్యలోని వెళ్ళినా కూడా అతి శక్తివంతమైన రోజు. పితృల కృప వలనే సంతానం కలుగుతుంది, సౌభాగ్యం కలుగుతుంది, ధనం, ఆరోగ్యం, విజయం వస్తాయి. ముఖ్యంగా ఈరోజు తరతరాల వారికి స్థిరమైన ధనప్రాప్తి కలిగించే శక్తి కూడా. అయితే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 21వ తారీఖు అమావాస్య ఉన్నటువంటి ప్రత్యేకమైన గనుక చూసుకున్నట్లయితే ఆదివారం రోజున మహాలయ అమావాస్య వస్తుంది. ఈ రోజున చంద్రుడు కన్యా రాశిలో ఉంటాడు. సూర్యుడు కన్యా రాశిలో, శని మీన రాశిలో, గురు వృషభంలో ఉండటం వల్ల కుంభరాశి వారికి విశ్లేషమైన యోగం కూడా ఏర్పడుతుంది. కుంభరాశి వారికి ఈరోజు ధన సంపద, వ్యాపారం, పెట్టుబడులు, ఆస్తులు, ఉద్యోగాలలో శుభ ప్రారంభం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఇది అత్యంత అనుకూలం కుంభరాశి వారికి ఈరోజు ఎందుకు ప్రత్యేకంగా అనే విషయాన్ని గుర్తిస్తే గనక ఈ యొక్క కుంభరాశి వారికి ఆదిత్య శని కర్మ ఫలించబోతుంది. శని మీనరాశిలో ఉండటం వల్ల కుంభరాశి వారికి గొప్ప ఆధ్యాత్మిక ధార లభిస్తుంది. పితృపక్షంలో కలిగిన శక్తి వల్ల సంపద స్థిరత్వం కలుగుతుంది. ఈరోజు తెచ్చే రెండు వస్తువులు, మనం తెచ్చే రెండు వస్తువుల్ని గమనిస్తే గనక ఒకటి గోమతి చక్రం. గోమతి నదిలో లభించే ఆ ప్రాముఖ్య శంకుకృతి రత్నాన్ని మహాలక్ష్మి హవనంగా పరిగణిస్తారు. దీన్ని ఇంటికి తెచ్చుకుంటే ధన ప్రవాహం ఆగదు, వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి, తరతరాలకు సంపద నిలిచి ఉంటుంది. శాస్త్రం చెబుతుంది, గోమతి చక్రం లేని ఇల్లు సంపూర్ణంగా ఉండదు అని. ఈరోజు మహాలయ అమావాస్య కుంభరాశి వారి యొక్క శక్తివంతమైనటువంటి గోమతి చక్రానికి మీరు ఇంటికి తెచ్చుకుంటే గనక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తరతరాలకు తరగని ఆస్తి వచ్చి పడుతుంది. డబ్బు విషయంలో మీకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. ఇక మరొక వస్తువు ఏంటి అంటే కనుక కుబేర దీపం లేదా ప్రత్యేకమైనటువంటి పితృదీపం అని కూడా దీన్ని పిలుస్తారు. ఇది పితృదేవతలకు మరియు కుబేరునికి సంతృప్తి పరిచే దీపం. ఈ దీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించి ఉంటే ఉత్తర దిశలో ఉండాలి. దీనివల్ల పితృపక్ష కలుగుతుంది. అంటే మీ యొక్క వెడల్పుల మీ యొక్క పితరుల ఆశీర్వాదాలు కలుగుతాయి. కుబేరుడి యొక్క కృప వలన ధన సంపద కూడా పెరుగుతుంది. వంశపారపర్యంగా సంపద కోల్పోకుండా తరతరాలకు ఆ సంపద నిలిచే ఉంటుంది. ఇంట్లో ఎప్పటికీ కూడా ఆర్థిక సమస్యలు ఉండవు. ఇంతటి శక్తివంతమైన కుబేర దీపాన్ని మీరు నువ్వుల నూనెతో ఇంట్లో వెలిగించి ఉత్తర దిశలో ఉంచడం ద్వారా మీరు చక్కగా ధన ప్రాప్తిని పొందుకుంటారు. ధనం విషయంలో మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అలాగే మీరు ఏదైనా సాధించాలి అని చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈరోజు అనేది మీకు మంచి జరుగుతుంది. ఇక గోమాత చక్రం అనేది లక్ష్మీ కృపను పెంచుతుంది. కుబేర దీపం పితృకృప రెండూ కల్పిస్తుంది. 7 తరాల సంపద కూడా నిలిచిపోతుంది. కాబట్టి ఈ రెండు వస్తువులను ముఖ్యంగా కుంభరాశి వారు ఈ యొక్క రాశి ప్రకారం ఈ రెండు వస్తువులను మహాలయ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకుంటే తరతరాల తరగని సంపద నిలుస్తుంది. మీరు అనుకున్న విజయాలని సాధిస్తారు. ఆర్థిక విషయంలో ఎటువంటి సమస్యలు ఉండవు. ఆ సమస్యలు కూడా అన్నీ కూడా దూరం అవుతాయి. సో అలాగే ఎవరైనా పెట్టుబడులు పెట్టి ఉంటే గనక దాంట్లో అధిక లాభాలు పెంచుకుంటారు. సో చూసారు కదండి, ఈరోజు సెప్టెంబర్ 21 ఆదివారం రోజున మహాలయ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే కోటీశ్వరులు అవుతారనే పూర్తి వివరాలు తెలుసుకుందాం కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.